హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం. అసలు praja palana కార్యక్రమం ఈ కొత్తపల్లి గ్రామంలో ఎలా నడుస్తుంది, ఆ యొక్క వివరాలను వివరించడానికి మన దగ్గర ఎంపీడీఓ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలను తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
కొత్తపల్లిలో మొత్తం నూట తొంభై మూడు హౌస్ హోల్డ్స్ ఉన్నాయండి. ఈ నూట తొంభై మూడుకు టెన్ పర్సెంట్ అదనంగా దరఖాస్తులు, మొత్తం రెండు వందల పన్నెండు దరఖాస్తులు కూడా పబ్లిక్లకు ఉదయం అందరి ఇండ్లకు రీచ్ కావడం జరిగింది. ప్రజల నుంచి కూడా చాలా సానుకూలమైన స్పందన ఉంది. ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కూడా సానుకూలంగా ఉన్నారు. అప్లికేషన్స్ ఇప్పటివరకు దాదాపు తొంభై అప్లికేషన్స్ దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. మిగతావి కూడా రాస్తున్నారు. అవి అప్లికేషన్స్ తీసుకోవడానికి రెండు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. రాయడానికి ఒక రెండు డెస్క్, హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. రెండు కౌంటర్లలో తొంభై మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా కూడా అప్లికేషన్స్ నింపుతున్నారు. అప్లికేషన్స్ ఇచ్చే వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. ఆరో తారీఖు వరకు కూడా దరఖాస్తులు తీసుకోవడానికి మండ గ్రామ పంచాయతీలో ఒక రాయడానికి ఒక హెల్ప్ డెస్క్, దరఖాస్తులు తీసుకోవడానికి పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో ఒక కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి.
అంటే ప్రజలు ఇక్కడికి వచ్చి ఎలా స్పందిస్తున్నారు? అసలు వేటి వేటికి ఎక్కువగా అప్లికేషన్ పెడుతున్నారు?
మహాలక్ష్మికి రైతు భరోసా, గృహలక్ష్మి, గృహజ్యోతి ఈ మూటికి మూడిటికి ఎక్కువ వస్తుందండి.
మాకు రేషన్ కార్డు లేదు అన్న వాళ్ళు కూడా వచ్చి అప్లికేషన్ పెట్టడం ఏమైనా జరుగుతుందా?
రేషన్ కార్డు మాకు పై అధికారుల నుంచి ఉన్న సమాచార ఆదేశాలు ఏమంటే, ఒకవేళ ఎవరికైనా రేషన్ కార్డు లేకున్నా కానీ ఆధార్ కార్డు ఉండి అంటే అప్లికేషన్ తీసుకోమన్నారు. తర్వాత దాని మీద గవర్నమెంట్ నిర్ణయం ఉంటుందని చెప్పిండ్రు.
ఇది అప్లికేషన్ ఫామ్. ఇందులో అప్లికెంట్ అప్లికేషన్ ఎట్లా ఫిల్అప్ చేయాలనేది వాళ్ళకి తెలియకుంటే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. లేకుంటే వాళ్ళకి నింపరాకపోతే స్వయంగా మేమే నింపుతున్నాం అన్నట్టు. ఎట్లా అంటే వాళ్ళ దరఖాస్తు పేరు,
పైకి పెడితే మీరు చెప్పండి, చూపించుకుంటారు.
అప్లికెంట్ నేము, వాళ్ళ మేలు ఫీమేలు, వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వాళ్ళకి సంబంధించి రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు నెంబర్స్, ప్లస్ ఇంటి ఇంటి నెంబర్ సంబంధించి కరెంటు బిల్లు, ఇంటికి సంబంధించి కరెంటు బిల్లు కూడా తీసుకుంటున్నాం సార్. మళ్ళీ పాస్బుక్లో సంబంధించి వాళ్ళకి ఏమన్నా పట్టదారు పాస్బుక్స్ ఉన్నాయా లేవా, ఇవి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని అన్ని ఫిలప్ చేసి వాళ్ళకు సాధ్యమైనంత వరకు ఈ ఆరు ఐటమ్స్లో అంటే గృహలక్ష్మి పథకము, చేయూత పథకము, ప్లస్ ఇట్లా మహాలక్ష్మి పథకము, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, వీటికి సంబంధించి వాళ్ళ వాళ్ళు ఏదైతే లబ్ధి పొందుతున్నామో అదన్నీ ఫిలప్ చేసి వాళ్ళకు అప్లికెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది సార్.
పొద్దు ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అప్లికేషన్స్ అయినాయి. చాలా బాగా రెస్పాన్స్ అవుతున్నారు సార్ కూడా, ఎంపీడీఓ సార్ కూడా మంచి కోఆపరేషన్ చేసిండ్రు. అప్లికేషన్ ఫామ్తో మాకు వచ్చేసి Aadhaar card, ration card, current bill, gas bill, ఇక పాస్ ఫోటో, ఈ క్యాస్ట్ ఇన్కమ్ అలాంటిది ఏం లేదు, ఉన్నది వాటి వరకు అడుగుతున్నారు.
రెండు ఎకరాలు కావాలి నాకు, ఇరవై గుంటలే అయింది, ఇంకో రెండు ఎకరాలు అవుతలేదు, పైసలు వస్తలేవు. ఇగో దీనికి సుత పైసలు పడతలేవు ఇప్పుడు ఈ ఇరవై గుంటలకు సుత. మరి నీకు చేసేది ఇగో ఇది. నాకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే పట్టా కావాలి నాకు, భూమి. అప్లికేషన్ ఇచ్చిన అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావాలని ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇచ్చిన, ఫోటో ఇచ్చిన, అది ఇచ్చిన దరఖాస్తు. కానీ నేను చేస్తాను ఇప్పుడు. ఇప్పుడు నాకు అవుతుందని నమ్మకం ఉన్నది. ఇప్పుడు ఇప్పుడైతే అవుతుందని నమ్మకం ఉన్నది నాకు.